హాయ్ అండి, నమస్తే. నేను మీ లక్ష్మీరాజ్యం. లాస్ట్ వీడియోలో చెప్పినట్టుగా మా ఆధ్యాత్మిక ట్రిప్పులో భాగంగా అయోధ్యలో అంతటి మహతానుభూతిని పొందిన మేము కాశీకి ప్రయాణమయ్యాము. హిందువులకు అత్యంత పవిత్రమైన పుణ్యక్షేత్రమైన కాశీ ఉత్తరప్రదేశ్ రాష్ట్రంలో ఉంది. ఇక్కడ ప్రవహించే గంగానదిలో స్నానం ఆచరిస్తే సర్వపాపాలు నశించి తిరిగి పునర్జన్మ ఉండదని హిందువుల నమ్మకం. వరుణ, అసి అనే రెండు ఉపనదులు కాశీనగరం వద్ద గంగానదిలో కలుస్తాయి. అందుచేతే ఈ క్షేత్రానికి వారణాసి అని పేరు ఏర్పడింది. కాశ్యాంతు మరణాన్ముక్తి అంటే కాశీలో మరణిస్తే ముక్తి లభిస్తుంది అని హిందువులు విశ్వసిస్తారు. ద్వాదశ జ్యోతిర్లింగాల్లో ఒకటైన విశ్వేశ్వర లింగం ఇక్కడ ఉంది. కాశీ శివస్థాపితమని పురాణ కథనాలు వివరిస్తున్నాయి. కురుక్షేత్ర యుద్ధం తర్వాత పాండవులు భాతృహత్య మరియు బ్రహ్మహత్య పాతకాల నుండి విముక్తులవడానికి సప్తముక్తిపురాలలో ఒకటైన కాశీ పట్టణానికి వెళ్లారు. మన దేశంలో ప్రజలు కేవలం ఈ నగరంలోకి అడుగు పెడితే చాలు ముక్తి లభిస్తుందని నమ్ముతారు. ఎందుకంటే అంతటి శక్తివంతమైన ప్రదేశంగా కాశీనగరం ఉంది. అన్నిటినీ మించి ఈ నగరంలోని అతిపెద్ద విశేషం విశ్వనాథాలయం. ఈ ఆలయం చాలా కాలం క్రితమే నాశనం చేయబడింది. కానీ దాన్ని స్వయంగా ఆదియోగే ప్రతిష్ఠించారు అంటారు. కాశీ మూడుసార్లు నేలమట్టం చేయబడింది. కాశీలో ఇరవై ఆరు వేల దేవాలయాలు ఉన్నాయి. కానీ ఇవాళ కేవలం మూడు వేలు మాత్రమే ఉన్నాయి. ఎందుకంటే అవి ఆక్రమణ సమయంలో ఒక వ్యూహం ప్రకారం పడగొట్టబడ్డాయి. తొమ్మిది రాత్రులు ఎవరు కాశీపట్టణంలో పొలిమేర దాటకుండా అక్కడే గడుపుతారో మళ్ళీ తొమ్మిది నెలలు అమ్మ కడుపులో పడుకోవాల్సిన అవసరం పోతుందని చాగంటి కోటేశ్వరరావు గారు కూడా ప్రవచించారు. కాశీలో ముఖ్యంగా దర్శించుకోవాల్సినవి కాశీ విశ్వనాథుని ఆలయం, అన్నపూర్ణాదేవి ఆలయం, విశాలాక్షి అమ్మవారి ఆలయం, దుండి గణపతి ఆలయం, కాలభైరవ స్వామి ఆలయం, వారాహీమాత ఆలయం, గవ్వలమ్మ గుడి. కాశీ అసలు ఆ పేరు వింటేనే మాకైతే ఒళ్ళు పులకరిస్తుంది. మేము చూసిన శివాలయాలు, శివలింగాలు అసలు ఎన్నని చెప్పమంటారు, వెళితే గాని ఆ అనుభవానికి రాదు. మేము ఉన్న తొమ్మిది రోజులు ఎన్ని శివలింగాలు, ఎన్ని శివాలయాలు చూసామో మా జన్మ ధన్యమైపోయిందనే చెప్పాలి. ఇంకా చూడవలసినవి చాలా ఆలయాలు మిగిలి ఉన్నాయనే నేను అనుకుంటున్నాను. మళ్ళీ స్వామి అనుగ్రహిస్తే ఇంకొకసారి వెళ్ళి మిగిలినవి కూడా చూసొచ్చేద్దాం అనిపిస్తుంది నాకు. మేము కాశీలో ఉన్న పది రోజులు పురుషోత్తం భగవాన్ ధర్మశాల అనే చోట స్టే చేశాము. చాలా కన్వీనియంట్గా ఉన్నాయి రూమ్స్. ఈ పురుషోత్తం ధర్మశాల నందుల సెంటర్ సమీపంలో ఉంది. ఇక్కడ నుండి ఆలయం వాకబుల్ డిస్టెన్స్లో ఉంటుంది. అలాగే గంగాహారతికి కూడా దగ్గరగా ఉండేది. మేము నడిచి వెళ్ళేవాళ్ళం. కాశీలో మొదటగా కాలభైరవ స్వామిని, తర్వాత దుండి గణపతిని, తర్వాత విశ్వనాథుణ్ణి దర్శించుకోవాలి. ఇక్కడ చూస్తున్నారుగా, కాలభైరవ స్వామి ఆలయానికి వచ్చాము.
గేట్ నెంబర్ వన్ రోడ్లోంచి లోపలికి వెళ్తే ఆలయం వస్తుంది. ఈ ఆలయానికి వెళ్లే దారిలోనే దుండి గణపతి ఆలయం, సాక్షి గణపతి ఆలయం కూడా ఉంటాయి. ఈ సాక్షి గణపతి ఆలయానికి మనం వెళ్ళి నమస్కరించుకుని విశ్వనాథుని ఆలయానికి వెళ్తే మనం కాశీ వచ్చినట్టుగా ఈ సాక్షి గణపతి స్వామికి చెప్తారట. మనం కాశీ వచ్చామని ఈయనే సాక్షి. ఇంకొంచెం ముందుకు వెళితే దుండి గణపతి ఆలయం వస్తుంది. ఇదిగో ఇక్కడ చూస్తున్నారుగా, ఈయనే దుండి గణపతి స్వామి. గణపతిని దర్శించుకున్నాక ముందుకు వెళ్తే విశ్వనాథ టెంపుల్ వస్తుంది. ఇక్కడ చూస్తున్నారుగా విశ్వనాథ టెంపుల్ గోపురం. గుడి లోపల ఫోన్లు కానీ ఎలక్ట్రానిక్ డివైజెస్ ఏదైనా కానీ అలౌ చేయరు. లోపల చాలా స్ట్రిక్ట్గా చెక్ చేస్తారు. ఇక్కడ ఫోన్ లాకర్స్ ఉంటాయి, వాటిలో అవి పెట్టుకుని మనం లోపలికి దర్శనానికి వెళ్ళాలి. విశ్వనాథ ఆలయం ఎదురుగానే అన్నపూర్ణాదేవి ఆలయం ఉంది. ఈ అన్నపూర్ణాదేవి ఆలయంలోనే నిత్యాన్నదాన సత్రం నిర్వహిస్తూ ఉంటారు. ప్రతిరోజు వేల మంది భక్తులు ఇక్కడ అన్నదానం స్వీకరిస్తూ ఉంటారు. ఈ గేట్ నెంబర్ వన్ రోడ్లోనే దుండి గణపతి ఆలయానికి ఎదురుగుండా వీధిలోంచి వెళితే విశాలాక్షి అమ్మవారి టెంపుల్ వస్తుంది. విశ్వనాథ స్వామి ఆలయంలో స్వామివారికి ప్రతిరోజు రాత్రి ఏడున్నర గంటలు దాటిన తర్వాత సప్తహారతి ఇస్తారు. ఆ హారతి అయిన తర్వాత పవళింపు సేవ కూడా ఉంటుంది. ఈ సేవలన్నిటికీ ఆన్లైన్లో టికెట్లు దొరుకుతాయి. ప్రతిరోజు ఉదయం నాలుగు గంటలకి స్పర్శ దర్శనం స్టార్ట్ అవుతుంది. ఒక గంట సేపు మాత్రం ఉండి తర్వాత అభిషేకాలు స్టార్ట్ చేస్తారు. అలాగే సాయంత్రం నాలుగు గంటలకు కూడా స్పర్శ దర్శనం ఉంటుంది. క్యూ లైన్లో నిలబడి అలా స్పర్శ దర్శనం కూడా చాలాసార్లు చేసుకున్నాం మేము. అలాగే ఇక్కడ ఏడాదికి సరిపడా ఒక పాస్ కూడా ఇస్తారు. అది తీసుకుంటే కాశీలో ఉన్న ప్రతిరోజు ఆ భక్తులు స్పర్శ దర్శనం చేసుకోవచ్చు. కాశీలో విశ్వనాథుని తర్వాత విశేషంగా చెప్పుకోవాల్సింది గంగమ్మ గురించి. కాశీలో రోజు సాయంత్రం ఆరున్నర నుంచి ఒక గంట పాటు గంగమ్మకు హారతి ఇస్తారు. దీన్నే సప్తహారతి అంటారు. ఆ హారతి చూడటానికి రెండు కళ్ళు సరిపోవంటే నమ్మండి. ఆ హారతి చూడటానికి రోజు వేల మంది భక్తులు వేచి చూస్తూ ఉంటారు. కాశీలో ఉన్న గంగమ్మ గురించి చెప్పాలంటే ఎంత చెప్పినా తక్కువేనండి. ఈ గంగ నీళ్లు మనం ఇంటికి తీసుకొస్తాము. అవి పది సంవత్సరాల పాటు ఆ ప్లాస్టిక్ టిన్లో ఉన్నా కూడా పాకుడు కట్టకుండా పాడవకుండా అలానే ఉంటాయి. అదే గంగమ్మ ప్రత్యేకత. గంగానది తీరమంతా డెబ్భై రెండు ఘాట్లు ఉంటాయి. మణికర్ణికా ఘాటు, హరిశ్చంద్ర ఘాటు, కేదార్నాథ్ ఘాటు, గంగాహారతి ఘాటు చాలా ముఖ్యమైనవి. ఈ మధ్యనే నరేంద్ర మోడీ గారి పేరు మీద నమో ఘాట్ అని కూడా ఒకటి పెట్టారు.
లాంచీ మాట్లాడుకుని మనం ఎక్కిన తర్వాత లాంచీ వాళ్ళు మనకి ఘాట్లన్నీ వరుసగా చూపిస్తూ వెళ్తూ ఉంటారు. లాస్ట్లో మేము మణికర్ణికా ఘాటు దగ్గర దిగి మధ్యాహ్నం పన్నెండు గంటలకి స్నానం చేశాము. కాశీ వచ్చిన ప్రతి వాళ్ళు మధ్యాహ్నం పన్నెండు గంటలకి ఈ మణికర్ణికా ఘాట్లో స్నానం చేస్తారు. ఎందుకంటే ఆ టైంలో శివపార్వతులు దేవతలు కూడా మణికర్ణికా ఘాట్లో స్నానం చేస్తారని ప్రతీతి. కాలభైరవ స్వామి గుడికి సమీపంగానే మహామృత్యుంజయేశ్వరాలయం ఉంటుంది. ఈ ఆలయంలో ధన్వంతరి బావి ఉంటుంది. ఈ బావిలో నీరు తాగితే అనారోగ్యాలు తగ్గి ఆరోగ్యంగా ఉంటారని చెప్తారు. తిలభాండేశ్వర స్వామి ఆలయానికి వచ్చాము. ఈ తిలభాండేశ్వర స్వామి స్వయంభూగా వెలిసిన శివలింగము. ఈ శివలింగం మీద సూర్యచంద్రులు కూడా ఉండడం విశేషం. రోజుకి ఒక్క నూగింజ పరిమాణంలో శివలింగం పెరుగుతుందని ఇక్కడ పూజారి గారు చెప్పారు. ఈ ఆలయంలో తిలభాండేశ్వర స్వామి ఆలయ శిఖరము ఒకే సమాంతర రేఖల్లో ఉండడం విశేషం. ఈ ఆలయంలోనే బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం దర్శనం కూడా చేసుకున్నాము. మేము ఎంత అదృష్టవంతులమో కదా. చాగంటి కోటేశ్వర గారి ప్రవచనాల్లో బ్రహ్మసూత్రం ఉన్న శివలింగాన్ని చూస్తే ఎంతో ధన్యులు అని చెబుతూ ఉంటారు. ఆ బ్రహ్మసూత్రం ఉన్న శివలింగం ఎప్పుడు చూస్తానా అనిపించేది. కానీ అది కాశీలోనే చూడగలగడం మా అదృష్టం. కాశీలో మనం చూడవలసిన ఇంకొక ముఖ్యమైన ఆలయం వారాహి అమ్మవారిది. వారాహి అమ్మవారి ఆలయం గేట్ నెంబర్ వన్లోకి వెళ్ళగానే కుడి చేతి వైపు వీధిలోకి వెళ్ళాలి. ఆ వీధిలో ఒకటిన్నర కిలోమీటర్ వరకు నడిచిన తర్వాత ఈ ఆలయం చేరుకోవచ్చు. ఈ అమ్మవారు కాశీక్షేత్రానికి క్షేత్రపాలకురాలు. రాత్రంతా కాశీక్షేత్రం అంతా తిరిగి తెల్లవారుతూనే ఆలయానికి చేరుకుంటుందని చెప్తారు. సూర్యోదయానికి ముందుగానే పూజారులు అమ్మవారికి పూజాధికాలు ముగించి తలుపులు వేసేస్తారు. వారాహి అమ్మవారు భూగృహంలో ఉంటారు. పూజారి గారు మనల్ని ఒక గ్రిల్స్లోంచి చూసి దర్శనం చేసుకోమంటారు. ఇక్కడ మనం చూస్తున్నది గవ్వలమ్మ గుడి. గవ్వలమ్మ విశ్వనాథునికి సోదరి అని చెప్తారు. అందుకని తప్పనిసరిగా కాశీ వచ్చిన వాళ్ళు గవ్వలమ్మ గుడికి వెళ్తేనే కాశీయాత్ర పూర్తయినట్టు అని చెప్తారు. ఈ గవ్వలమ్మ గుడిలో గవ్వలు తీసుకుని మనం అమ్మవారికి పెడితే రెండు గవ్వలు అమ్మవారికి, రెండు గవ్వలు మనకి ఇస్తారు. అవి మనం ప్రసాదంగా స్వీకరించి ఇంటికి తీసుకువెళ్తాము.
దక్షిణయాత్ర దేవయాత్ర పరిపూర్ణం కాశీ పుణ్యమా
ఇక్కడ మనం చూస్తున్నది కాశీలోనే ఉన్న మణిమందిర్.
కాశీలో తొమ్మిది రోజులు నిద్ర చేసిన తర్వాత పదవ రోజు పొలిమేర దాటాలని చెప్తారు. మేము కూడా పదవ రోజు కాశీకి చుట్టుపక్కల ఉన్న ఆలయాలకు వెళ్ళి దర్శనాలు చేసుకున్నాము. కాశీలోనే ద్వాదశాదిత్యులు చూసాము. నెక్స్ట్ వీడియోలో ఆ విశేషాలు వివరిస్తాను. మేము ఈ విధంగా మా యాత్ర చక్కగా పూర్తి చేసుకున్నాము. మీకు ఆ కాశీ విశ్వనాథుని ఆశీస్సులు తప్పకుండా ఉండాలని, మీరు కాశీ అంతా బాగా చూడాలని కోరుకుంటున్నాను. నా వీడియోస్ మీకు నచ్చినట్టయితే ఛానల్కు సబ్స్క్రైబ్ అవ్వండి. Take care friends, bye.